Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ దోశ. ఎంతో healthy and tasty dosa. దాన్ని ప్రిపేర్ కోసం ముందుగా రెండు క్యారెట్ని తీసుకొని నీట్గా కడిగేసేయండి. కడిగిన తర్వాత వాటిపైన పొట్టు తీసేయండి. ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. ముక్కలు కట్ చేసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క వేసేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. కావాలంటే మీరు కొంచెం వాటర్ని యాడ్ చేసైనా సన్నం పేస్ట్ లాగైనా చేసుకోండి. వాటర్ వేయకుండా ఇలా పొడిలాగైనా చేసుకున్నా పర్వాలేదు. నేను వాటర్ వేయలేదు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం దోశ పిండిలోకి వేసేసుకొని మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలండి. చూడండి, క్యారెట్ పిండి అనేది మొత్తం కలిసిపోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అనేది. ఇలా కలిపిన తర్వాత స్టవ్ పైన దోశ పెంక పెట్టేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండిని ఇలా వేసేయండి. వేసేసి దోశలాగా మనం ఇలా చుట్టుగా తిప్పేసేయండి. మనకి ఎంత వీలైతే అంత సన్నగా తిప్పేసుకోవచ్చు. మీకు కావాలంటే కొంచెం మందంగా అయినా ఉంచుకోండి, లేదంటే క్రిస్పీగా కావాలనుకుంటే కొంచెం సన్నగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ని మనం ఇలా మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం దోశకి మొత్తం అంటేటట్టు ఆయిల్ని నేను ఇలా స్ప్రెడ్ చేశాను. చూడండి, దోశ అనేది కాలినట్టు మనకు తెలిసిపోతుంది కదా. ఇలా కాలిన తర్వాత మనం దోశల్ని తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్, అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. పిల్లలు అడిగినప్పుడు మనము దోశని ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టచ్చు. మనకు కావాల్సినన్ని దోశల్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, కలర్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. మనం క్యారెట్ వేసాం కదా, కలర్ కూడా చాలా సూపర్గా వచ్చింది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు పల్లి చట్నీతో అయినా లేదంటే అల్లం చట్నీతో అయినా దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, carrot dosa ready. Thank you for watching.